ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నీవు నా దాసునివనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనుదును. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాం. మీరు ప్రేమిస్తున్న మీ ప్రజలను నీతి అని మీ దక్షిణ హస్తంతో ఆదుకున్నట్లుగా ప్రభా ఈ దినము మీ ప్రజలను దర్శించమని, ప్రభా మీ ప్రజలను బలపరిచినట్లుగా నీ లేఖనమును విడుదల చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవెవరువు అంటే నా దాసుడు. దేవునికి మనము దాసులం, ఆయన ఏర్పరచుకున్నటువంటి దాసుడు. నేను నిన్ను ఏర్పరచుకున్నాను. మనల్ని ఏర్పరచుకుంది ఎవరు? దేవుడే. ఆయన మనల్ని ఏర్పరచుకుంటూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన అంటున్నాడు, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. దేవుడు మనకు తోడై ఉంటే ఇంతకన్నా ఏంటండి? దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై. ఇక్కడ చాలాసార్లు నిరాశలో నిస్పృహలోకి వెళ్ళిపోతాం. నాకు ఎవరున్నారు, నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు, నా మాట ఎవరు వింటారు కదా. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఆయన అంటాడు, భయపడకుము, నేను నీ దేవుడినే అన్నాను. చాలాసార్లు మన జీవితంలో భయం ఉంటుంది, భయపడుతూనే ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, భయపడు, నేను నీకు తోడే ఉన్నాను. భయాలలో కూడా ఈ దేవుడు తోడే ఉండే దేవుడు. ఇంకేమంటున్నాడు చూడండి, దిగులు పడకము, నేను నిన్ను బలపరు. మనం దిగుల్లో ఉన్నా సరే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను. మనిషి యొక్క జీవితాన్ని ఎక్కువ కృంగదీసేవి రెండే, ఒకటి భయము, రెండు దిగులు. చూడండి, మనోవ్యాధి కట మందు లేదంట. ఎందుకంటే మనస్సుకు సంబంధించిన వ్యాధికి మందు లేదు. అయితే ప్రభు అంటున్నాడు, దిగులు పడకు, నీ దిగులు ఏదైనా సరే ప్రభు అంటున్నాడు, నేను నిన్ను బలపరుస్తాను. ఇంకేంటట ఆయన చెప్తున్నాడు, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకో. కాబట్టి దేవుడు మనల్ని ఆదుకోవాలని ఆయన అపేక్షిస్తూ ఉన్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుడు మనల్ని ఏర్పరచుకున్న విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా 14వ వచనంలో అంటాడు, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధుడు.
కాబట్టి దేవుడు మరలా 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 నిరాశలో, నిస్పృహలో, బాధలో ఉన్నటువంటి నీతో నాతో ఒకటే మాట్లాడతాడు. నీవు నన్ను ఏర్పరచుకోలేదు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు. ఎన్నో భయాలు ఉన్నట్టే నీ జీవితం అయితే ప్రభు అంటాడు, భయపడకు. ఇంకేంటట? దిగులు పడకు, నీకు నేను సహాయం చేస్తాను, నేను నీ దేవుడను, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అన్న దక్షిణ హస్తంతో నేను నిన్ను. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవుడు ఆదుకోవాలంటే ఆయనకు మనం అప్పగించు. అవును, నేను దేవుని బిడ్డను, నేను దేవుని దాసుని, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. ఈ గమనిక కలిగి మనం దేవుని సన్నిధిలో కొనసాగుతున్నట్లయితే ప్రభు అంటున్నాడు, ఎంత దిగులున్నా, ఎంత భయం ఉన్నా, ఎటువంటి పరిస్థితి అయినా నేను నీకు తోడే ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క తోడును అనుభవించినట్లుగా మనము మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకుందాం. ఈ దేవుడు మనల్ని ప్రేమించినటువంటి దేవుడు, ఈ దేవుడు మనల్ని ఏర్పరచుకున్నటువంటి దేవుడు, ఈ దేవుడు మనకు తోడైనటువంటి దేవుడు, ఈ దేవుడు మనల్ని బలపరిచే దేవుడు, ఈ దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు అనే విషయాన్ని గుర్తు చేసుకుంటే ప్రతి సంఘంలో దేవునికి ఇష్టలుగా జీవిస్తూ దైవ సహాయాన్ని పొందగలం. అలా ప్రభు ఈ మాటలు దీవించి మరి ఈ దినమంతట్లోనూ అంత మాత్రమే కాదు, రానున్న దినాల కొరకు కూడా ప్రభు మిమ్మల్ని బలపరిచి స్థిరపరచును గాక. ప్రభుకి మహిమ కలుగును గాక. ఆమేన్. వందనాలు.